అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం పూజకి పూలు కోసేటప్పుడు ఈ తప్పులు మాత్రం అస్సలు చేయకూడదండి. ఈ విధంగా గనక మనం పూలు కోసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకి అస్సలు లభించదు. ఈ వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాతన కాలం నుంచి కూడా పువ్వులు పూజలో అంతర్భాగంగా ఉన్నాయి కదా. దేవతలకి తాజా పువ్వులతో చక్కగా పూజ చేసుకుంటే తప్పకుండా లక్ష్మీదేవి ఆశీస్సులు మనకి లభిస్తాయి. మనలాంటి భక్తులు భగవంతుడికి దగ్గరయ్యేదానికి చక్కగా ఇలాంటి పువ్వులతో పూజ అనేది చేస్తూ ఉంటాము. పూజ సమయంలో దేవుడికి పవిత్రమైన పుష్పాలని, ఆకులని సమర్పించటం వల్ల భగవంతుని పట్ల మనకి భక్తి అనేది కూడా ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. అలాంటి ఎంతో పవిత్రమైన పూలని మనం చెట్టు నుంచి కోసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మనం పూజకి ఉపయోగించే పువ్వులను చెట్టు నుంచి కోసేటప్పుడు డైరెక్ట్గా చెట్టుపైనే కొయ్యాలండి. నేలపై పడిన పువ్వులని మనం పూజకి అస్సలు ఉపయోగించకూడదు. దేవతలకి తామర పువ్వులు తప్ప మరే ఇతర పూలు కూడా మొగ్గలుగా సమర్పించకూడదు. పూర్తిగా వికసించిన పువ్వులని మాత్రమే మనం దేవుడికి సమర్పించాలి. అదేవిధంగా సాయంత్రం పూట పొరపాటున కూడా మనం పూలు అనేది చెట్టు నుంచి కొయ్యకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయము మొక్కలు విశ్రాంతి తీసుకునే సమయంగా మనకి చెబుతూ ఉంటారు. పూజలో వాడిపోయిన లేదా ఎండిపోయిన పువ్వులని అస్సలు ఉపయోగించకూడదండి. అలానే పూజలో దేవుడికి పూలు సమర్పించే ముందు వాటిపై చక్కగా నీళ్లు చల్లి కడుక్కోవాలి. అలానే చాలా పూల మొక్కలకి పురుగులు అనేది పడుతూ ఉంటాయి. అందుకోసం చూసుకొని జాగ్రత్తగా పురుగులు ఉన్న పూలు అనేది పూజకి ఉపయోగించకుండా ఉండడమే మంచిదండి. అలానే శివ పూజలో మనము బిల్వ పత్రాలను ఉపయోగిస్తూ ఉంటాము. మీ దగ్గర బిల్వ ఆకులు లేకపోతే మీరు ఒకసారి ఉపయోగించిన బిల్వ ఆకులని మళ్ళీ చక్కగా ఉపయోగించుకోవచ్చు. కానీ 3 రోజులకి మించి మాత్రం బిల్వ ఆకులని మళ్ళీ తిరిగి ఉపయోగించకూడదు. అలానే తామర పువ్వులని కూడా 5 రోజులు మనం ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే తామర పువ్వులు 5 రోజులు తాజాగా ఉంటాయని మనం నమ్ముతూ ఉంటాము కాబట్టి. అదేవిధంగా మనం పూలు కోసేటప్పుడు కుడి చేతితోనే పూలు కొయ్యాలండి. ఎడమ చేతితో పూలు అనేది కొయ్యకూడదు. అలానే దొంగతనంగా వేరే వాళ్ళ ఇంటి నుంచి పూలు తీసుకొని వచ్చి మనం పూజ చేసినా కూడా ఆ పూజ ఫలితం అనేది మనకి లభించదు. అలానే దుర్వాసన వెదజల్లే పూలని మనం పూజకి ఉపయోగించకూడదు. రేకులు వాడిపోయిన పువ్వులు కూడా మనం పూజలో ఉపయోగించకుండా ఉండటమే మంచిది.
అదేవిధంగా అపరిశుభ్రంగా ఉన్న చోట మనం చెట్టు నుంచి పూలు అనేది కొయ్యకూడదండి. అలానే స్నానం చేయకుండా పూజకి పూలు అనేది కొయ్యకూడదు. చెట్టుకి పూలు కోసేటప్పుడు పూజకు అయితే తప్పకుండా పాదరక్షలు అనేది తీసివేసిన తర్వాత మాత్రమే మనం చెట్టు నుంచి పూలు అనేది కోసుకొని చక్కగా పూజకి ఉపయోగించుకోవచ్చండి. అలానే పూజకి పూలను ఎంచుకునేటప్పుడు చక్కగా మంచిగా ఉన్న పూలని మాత్రమే ఎంచుకోవాలి. పూలు కోసేటప్పుడు తప్పకుండా భగవంతుని ధ్యానించుకుంటూ పూలను అనేది కోసుకోవాలి.